Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎండాకాలంలో మనకి మొక్కలకి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాటరింగ్ కూడా 2 పూట్ల ఇవ్వాలి. అలాగే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువ ఇవ్వాలండి. ఈ వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఈ వేసవికాలంలో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏమేమిటి ఇవ్వాలి అన్నది ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈ వేసవికాలంలో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువ ఇవ్వాలండి. కంపోస్ట్ 2 గుప్పెళ్ళు 2 డబ్బాల నీళ్ళలో నానబెట్టి రాత్రి పొద్దున పూట ఆ 2 డబ్బాల నీళ్ళకి ఇంకో 2 డబ్బాల నీళ్లు కలిపి ఇవ్వాలండి మొక్కలకి. అలాగే ఇది బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్ అన్నమాట. ఏం లేదు, 2 డబ్బాలు నీళ్లు తీసుకుని అందులో అరటిపండు తొక్కలు కానీ బాగా పండిపోయిన అరటిపండ్లు కానీ వెయ్యాలండి. 2 రోజులకి ఇలా అవుతుంది. అలాగే ఇది ఉల్లిపాయ తొక్కలండి. ఉల్లిపాయ తొక్కలు తీసి పారేసే కంటే ఇలాగ నీళ్ళలో ఒక డబ్బా నీళ్ళల్లో నానబెట్టుకుని 2 రోజులు అలా నిల్వ చేసి ఆ నీరు మొక్కలకి ఇస్తే చాలా ఉపయోగం అండి. ఇది బీట్రూట్ జ్యూస్ అండి. అంటే బీట్రూట్ జ్యూస్ అంటే జ్యూస్ కాదు, బీట్రూట్ వాడేస్తాం కదా, తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కలు నీళ్ళలో 2 రోజులు నానబెడితే ఇలా ఉంటుంది. ఈ నీళ్లు కూడా ఒక డబ్బాకి 2 డబ్బాలు నీళ్లు కలిపి మొక్కలకి ఇవ్వాలన్నమాట. అలాగే ఈ తొక్కలు ఉంటాయి కదండి, ఇది కంపోస్ట్లో కలుపుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఈ బనానా లిక్విడ్ ఫెర్టిలైజరు ఈ తొక్కలన్నీ తీసేసి 2 లీటర్ల వాటర్ కలిపి అందులో పోస్తున్నాను. ఇవి 1 లీటర్ ఉంటాయండి. ఇవి ఒక 2 లీటర్ల వాటర్లో కలిపేస్తున్నాను. కలిపేసి మొక్కకి ఇవ్వాలన్నమాట. ఇవి అన్ని రకాల పూలు, కూరగాయలు అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. ఇది బనానా లిక్విడ్ ఫెర్టిలైజరు. అలాగే ఇందాక చూపించా కదా onion liquid fertiliser, beetroot liquid fertiliser. ఈ మూడే కాదండి, కంపోస్టు, ఎప్సమ్ సాల్ట్ కూడా ఒక 2 స్పూన్లు 2 డబ్బాల్లో వేసి వాటర్లో మన్నాడు ఇవ్వచ్చు అన్నమాట. ఇప్పుడు నేను ఇలా ఇస్తున్నాను. ఇది ఎడీనియం కూడా ఇవ్వచ్చు, బనానా లిక్విడ్ ఫెర్టిలైజరు. అలా గులాబీలకి అన్నిటికీ ఇవ్వచ్చండి, చామంతులకి అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. ఒక డబ్బా డబ్బాడు ఇవ్వచ్చు. మందార మొక్కలకు కూడా ఇవ్వచ్చండి, ఒక డబ్బాడు ఇచ్చేయాలి. అలాగే గులాబీలకు కూడా ఇవ్వచ్చండి. అన్ని రకాల మొక్కలకి, కూరగాయల మొక్కలకి అన్నిటికీ ఇవ్వచ్చు. మీరు కూడా ఇలాగే తయారు చేసుకుంటారు. అన్ని మొక్కలకి, మల్లె మొక్కలకి కూడా ఇవ్వచ్చండి, విరజాజి అన్నిటికీ ఇలా తయారు చేసుకుని ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎండాకాలం పూర్తిగా ఉన్న ఎండాకాలం మొత్తం వర్షాలు పడేదాకా ఇలా ఇచ్చుకుంటే మొక్కలు చనిపోవు. మీ మొక్కలు కూడా ఇలాగ పువ్వులు పూస్తూ ఉంటాయి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you.